ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ భూలోకములో ప్రతి మనిషికి రక్తము అనేది చాలా ముఖ్యమైనది. దానిని బట్టి అనేకమైన వ్యాధులను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఈ రక్తము మనకు తల్లి గర్భములో నుండి మనకు వస్తుంది. అది అందరికీ చూడడానికి ఒకేలాగా ఉంటుంది, కానీ దానిని పరీక్ష చేస్తే దానిలో అనేక రకములుగా ఉంటుంది. మనిషి రక్తము శారీరకముగా కలుషితముగా ఉన్నది మరియు ఆధ్యాత్మికముగా మనిషి చేసిన పాపములను బట్టి ఇది కలుషితముగా ఉన్నది. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారి రక్తము పరిశుద్ధమైనది, గొప్పది. అది మనలను నీతిమంతులుగా తీరుస్తుంది. అయితే మనమేసు రక్తము గూర్చి ధ్యానిస్తే ఏమి చేస్తుంది ఈ రక్తము మన కొరకు అని మనము ఆలోచన చేసినట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని అందు అధ్యక్షులనుగా ఉంచునో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసయ్య రక్తము కల్మషము లేనిది మరియు పరిశుద్ధమైనది. అటువంటి ఆయన రక్తమును ఇచ్చి ఆయన తన సంఘమును సంపాదించుకున్నాడు. ఈ సంఘము అంటే ఎవరు అని అంటే మనమే. ప్రియులారా, అంటే ఆయన తన రక్తమునిచ్చి మనలను సంపాదించుకున్నాడు. మనము ఈరోజు ఆయన సంఘము. కాబట్టి ఈ సంఘము ఎలా ఉండాలి అంటే పరిశుద్ధముగా ఉండాలి. ఈ సంఘము నీతివంతముగా ఉండాలి. ఇది మహిమగల సంఘముగా ఉండాలి అని ఆయన ఆలోచన. ప్రియులారా, ఇంకా మనము గమనించినట్లయితే యేసు పరిశుద్ధ రక్తమును బట్టి మనకు కలిగే ప్రయోజనము ఏమిటి అని మనము ఆలోచన చేస్తే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తున్నది. యేసు రక్తము మనలను పాపము నుండి శుద్ధి చేసి పవిత్రులనుగా చేయును. మన రక్తము శుద్ధీకరించబడాలి అనంటే క్రీస్తు ప్రభువారి రక్తము మనలోకి ప్రవేశించాలి. అప్పుడు మనము ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అప్పుడు ఆ రక్తము మనలను పవిత్రులంగా చేస్తుంది. మనము చీకటి నుండి వెలుగులోనికి రావాలి అనంటే మనము శుద్ధీకరించబడాలి. ప్రియులారా, క్రీస్తు రక్తము ద్వారా దేవునికి మనలను సంధి చేస్తుంది. ఆయన పరమతండ్రికి మనకు మధ్య సంధి సహవాసము క్రీస్తు రక్తము ద్వారా కలిగింది. ఆనాడు ఆదాము యొక్క అవిధేయత వలన మనలో పాపము ప్రవేశించింది. ఆ పాపము మనలను దేవునికి దూరము చేసింది. ఆ పాపము నుండి దేవునికి మనలను క్రీస్తు యొక్క శిలువ రక్తము చేత మనలను సంధి చేశారు. క్రీస్తు రక్తము మనకు దేవునికి ఒక బంధమును కలగజేస్తుంది. ప్రియులారా, యేసు రక్తము వలన మనకు ఏమి కలిగినది అనంటే, దేని నుండి మనకు విమోచన అనంటే, మన పాపపు బానిస బ్రతుకులకు విమోచన కలిగింది అని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ఈరోజు మన పాపములకు విమోచన, మనకు క్షమాపణ కలిగించేది యేసు రక్తము మాత్రమే అని గట్టిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చెప్పగలగాలి. యేసు రక్తము మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. ప్రతి మనిషికి ఒక మనస్సాక్షి అని ఉంటుంది. ఆ మనస్సాక్షి శుద్ధీకరించబడాలి. తాను చేసిన పాపములను శుద్ధీకరించబడాలి. తను చేస్తున్నది మంచో చెడో అర్థము చేసుకోవాలి. ఈ మనస్సు మనలను కొన్నిసార్లు ఖండిస్తుంది. అందుకే మనస్సాక్షి శుద్ధీకరించబడితే ఆ మనిషి మంచి పనులు చేస్తాడు. మనస్సాక్షి శుద్ధీకరించబడితే ఆ మనిషి దేవుణ్ణి సేవిస్తాడు. ప్రియులారా, మన యొక్క నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మనము నిత్యము జీవము గల దేవుని ఆరాధించువారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన జీవము కలిగిన క్రియలు కలిగి ఉండాలి. నిర్జీవమైన క్రియలు విడిచిపెట్టాలి. అప్పుడే మన మనస్సాక్షి శుద్ధీకరించబడుతుంది. మనము జీవము గల దేవుని మాటలను అనుసరించాలి. క్రీస్తు యొక్క రక్తము మనలను శుద్ధీకరిస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పరిశుద్ధ ఆలయములో ఉన్నారు అనంటే ఆయన రక్తము వలననే. ఆయన రక్తము మనలను ఆయన పాద సన్నిధికి తీసుకువస్తుంది, మనకు ధైర్యమునిస్తుంది. ప్రియులారా, మనము ఈరోజు నీతిమంతులుగా మారాలి అనంటే ఆయన యొక్క రక్తము ద్వారానే అది సాధ్యం. యేసయ్య నీతిపరుడు. ఆయన బిడ్డలుగా మనము కూడా నీతి కలిగి జీవించాలి. ఈరోజు మనము మన యొక్క పరిస్థితులను జ్ఞాపకము చేసుకుని మన ప్రవర్తనను సరిదిద్దుకోవాలి. నిర్జీవమైన క్రియలను విడిచి మంచి మనస్సాక్షిని కలిగి ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మనము కడగబడి యేసయ్య అమూల్యమైన రక్తము ద్వారా పవిత్రపరచబడి శుద్ధీకరించబడి యేసు క్రీస్తు కొరకు జీవించాలి. ఆయన ఇచ్చు ఆశీర్వాదము పొందుకోవాలి. ప్రియులారా, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకమంతా పాపముతో నిండి ఉన్నది. అటువంటి పాపభూయిష్టమైన లోకములో జీవించే మనము పాపము నుండి విడుదల పొందాలని మన ప్రభువైన యేసు క్రీస్తు పాపము లేని ఆయన పాపముగా మారాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పాపములో మునిగి ఉండవచ్చును. మీరు చేసిన పాపము ఒకవేళ అది రహస్యమైనదిగా ఉండవచ్చును. ఆయన మీరు ఎంత ఘోర పాపి అయినను దేవుడు మిమ్మను విడిపించుటకు ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. ప్రిలారా, పాపము ద్వారా మీరు కన్నీరు కార్చుచున్నట్లయితే నిశ్చయముగా పాపము ద్వారా వచ్చే మీ కన్నీటిని దేవుడు తుడుస్తాడు. నీకు కేవలము నీకే విరోధముగా పాపము చేసియున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనమును చేసియున్నాను, మరియు నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పాపమును తొలగించి మీకు శుద్ధ హృదయమును కలుగజేస్తానని ఆయన వాగ్దానము చేచున్నాడు. ప్రియులారా, రాజైన దావీదు దేవునికి విరోధముగా పాపము చేసినప్పుడు అతడు చేసిన తప్పుదమును ప్రవక్త తెలియజేసినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాడు. ప్రజలు చేసిన పాపములు తీర్చుట కొరకు దేవుడు కూడా రక్తము కారేటట్లుగా ప్రార్థన చేశాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. మీరు ఆ మాటలు విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చుదును. యెహోవా మంద చెరపట్టబడినందున నా నేత్రము బహుగా వలపోయుచు కన్నీరు విడుచుచుండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క పాపములను ఒప్పుకొనకుండా ఒకవేళ మీరు అవిధేయత చూపినట్లయితే ఆయన కన్నీరు కారుస్తాడని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేసినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పాపపు తలంపులు, చెడు ఆలోచనలు మీ హృదయంలోనికి ప్రవేశించగా అపవాది మీ కన్నులకు గ్రుడ్డితనము కలగజేస్తాడు. పాపములో నుండి బయటపడాలనే తలంపు మీకు కలగకుండా మత్తులను చేస్తుంది. అయితే యేసు క్రీస్తు కరుణామయుడు, కృపామయుడు. ఆయన మీ కొరకు కార్చే కన్నీరు తప్పకుండా మిమ్మును మరియు మీ కుటుంబాలను పవిత్రుల్ని చేస్తుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని బైబిల్ చెప్పిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ సమస్త పాపములను క్షమించి మిమ్మల్ని శుద్ధపరిచి పవిత్రులనుగా చేస్తాడు. కాబట్టి అటువంటి దేవునికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయాన్ని అర్పించండి. ఆయన మీ జీవితంలో ఉన్న ప్రతి కన్నీటిని తుడిచి మిమ్మలను ఆనందభరితులనుగా చేసి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినమును మా జీవితంలో మీరు మాకు కలుగజేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మా జీవితంలో వచ్చే ప్రతి కన్నీటి బొట్టును ఈరోజు నీ పాద సన్నిధికి సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా కన్నీటిని తుడుచుటకు నీవు మాత్రమే సమర్థుడవని మేము విశ్వసించున్నాం. అయ్యా, మాకు నూతన జీవమునివ్వడానికి మా పాపములను నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా హృదయములో ఉన్న సమస్త కల్మషములను కడిగి మమ్మలను పవిత్రులనుగా చేయము. దేవా, మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి మమ్మను పవిత్రులనుగా మార్చి మమ్మను దీవించుము. మా దుఃఖమును ఓదార్చి పరిపూర్ణ సంతోషమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. అయ్యా, వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.